ఎస్సీ ఉద్యోగుల పదోన్నతుల్లో వర్గీకరణ అమలుకు ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. గతంలో ఎస్సీలకు 15% రిజర్వేషన్ ఉమ్మడిగా అమలు చేయగా, కూటమి ప్రభుత్వం ఎస్సీల్లోని ఉపకులాలన్నింటికీ రిజర్వేషన్ ఫలాలు సమానంగా అందేలా 3 గ్రూపులుగా విభజించింది. గ్రూప్-1 కింద రెల్లి కులాలను పొందుపరిచి 1% రిజర్వేషన్ ఇవ్వాలని నిర్ణయించింది. గ్రూప్-2 కింద మాదిగ ఉపకులాలను చేర్చి 6.5% రిజర్వేషన్, గ్రూప్-3 కింద మాల ఉపకులాలను చేర్చి 7.5% రిజర్వేషన్ వర్తింపచేస్తుంది. ఈ రిజర్వేషన్నే ఎస్సీ ఉద్యోగుల పదోన్నతుల్లో అన్ని శాఖలు అమలు చేయాలని స్పష్టం చేస్తూ సవరణ నోటిఫికేషన్ జారీ చేసింది. క్యాడర్ స్ట్రెంత్ 5 కన్నా ఎక్కువ ఉన్న చోట్ల ఈ రిజర్వేషన్లు వర్తింపచేయాలని ఆదేశాల్లో తెలిపింది. ప్రతి గ్రూప్లోనూ మహిళా ఉద్యోగులకు 33% రిజర్వేషన్ అమలు చేయాలని నిర్దేశించారు. ఏదైనా గ్రూప్నకు చెందిన అర్హత గల అభ్యర్థులు అందుబాటులో లేకపోతే ఆ ఖాళీని తదుపరి సంవత్సరానికి తరలించాలని సూచించారు. రెండో ఏడాది అభ్యర్థి అందుబాటులో లేకపోతే ఆ ఖాళీని తర్వాతి గ్రూప్నకు ఇవ్వాలని నిర్ణయించారు. ఎవరూ అందుబాటులో లేకపోతే ఫీడర్ కేటగిరీలోని మెరిట్ కమ్ సీనియారిటీ ఆధారంగా నియామకం జరగాలని ఆదేశాల్లో తెలిపింది. ఈ విధంగా నియమించిన ఖాళీలు తర్వాతి సంవత్సరంలో మొదటగా రిజర్వ్ చేస్తారని తెలిపారు. ప్రతి క్యాడర్లోనూ గ్రూప్ 1, 2, 3లకు వేర్వేరుగా ప్రాతినిధ్యం లెక్కించాలని, మొత్తం ఎస్సీల ప్రాతినిధ్యం 15%కి మించరాదని ఆదేశాల్లో స్పష్టం చేశారు.